హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను లాస్ట్ టైం వీడియోస్లో చెప్పినట్టు మాఘమాసం వచ్చేసింది కదండి. ఫిబ్రవరి నుంచి ఫుల్ ఆఫ్ ఫంక్షన్స్ అవి ఇవి చాలా జరిగి ఎన్ని ఫంక్షన్లకి ఎవరెవరు వెళ్ళారు, ఏమేమి చీరలు మార్చారు అవన్నీ నాకు కింద కమెంట్ చేయండి. ఎందుకంటే మన వీడియో ఒకటి ఉంటుందండి, పెళ్ళిళ్ళు పేరెంటాలు అంటే ఎన్ని చీరలు, చీరల టాపిక్స్, డ్రెస్సింగ్, నగలు, నటర్లు ఇవన్నీ డిస్కస్ చేసుకున్నాం కదండి. సో వీటన్నిటికీ మేజర్గా జరిగే ఒకే ఒక పాయింట్ ఏంటంటే invitation అండి. ఈ ఇన్విటేషన్స్లో ఉన్న డిఫరెన్సెస్ బట్టి కూడా అటెండెన్స్ ఆఫ్ ఫంక్షన్స్ ఉంటాయండి. ఒక 2, 3, 4 set of people ఉంటారు చెప్తాను. ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఉంటారండి, వాళ్ళని చుట్టాల సూరి అంటారు. అంటే వాళ్ళకి పిలుపుతో సంబంధం లేదు. నా అనే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరిగితే, దూరపు చుట్టమైనా నా అనే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే మనల్ని పిలిచినా పిలవకపోయినా నా అనుకొని వెళ్ళిపోతారండి, ఫంక్షన్కి అటెండ్ అయిపోతారు. అది పిలిచినా పిలవకపోయినా అటువైపు వాళ్ళు కూడా ఏం ఫీల్ అవ్వరు వీళ్ళు వచ్చినందుకు రాకపోయినందుకు కూడాను. కానీ చుట్టాల సూర్యులు ఉంటారు, అంటే అందరూ నాకు కావాలి, అందరూ నా వాళ్ళు. అందులో ఇలాంటి ఎగ్జాంపుల్ ఎవరో తెలుసా అండి, మా అన్నయ్య అండి. మా అన్నయ్య ఒకడు ఉంటాడు, వాడికి ఎవరితో పిలుపుతో సంబంధం లేదు. పెళ్లి చేసుకునే వాళ్ళు, గృహప్రవేశం చేసుకునే వాళ్ళు, చిన్న ఫంక్షన్ చేసుకునేవాళ్ళు, ఇంటి పేరు తెలిసినా, ఒక మనకి ఎప్పుడైనా మనకు తెలిసిన వాళ్ళైనా పిలుపుతో సంబంధం. నా చిన్నాన్న మన మునిమనవడే కదా, మా పెదనాన్న అక్క మనవడే కదా, మా పెదనాన్న మా చిన్నాన్నగారి ఇంకోటి ఇంకోటే కదా, మా అమ్మమ్మ తాలూకా తమ్ముడు మనవడి మనవరాలి కూతురు పెళ్ళి అంటే. ఇంక నేను చెప్తుంది ఏంటంటే, ఇంత శాంతాడంత ఎందుకు చెప్పానంటే, మా అన్నయ్యకి పిలుపుతో సంబంధం లేదండి, చుట్టరికం ఉంటే చాలు నా అనుకొని వెళ్ళిపోతాడు. అలాంటి పర్సన్స్ చాలామంది ఉంటారండి, వాళ్ళకి పిలుపులతో సంబంధం లేదు. రెండో రకం, మా ఇంటికొచ్చి పిలిస్తేనే బొట్టు పెట్టి కార్డు ఇస్తే కార్డులు కొట్టించలేదనుకోండి, బొట్టు పెట్టి మా ఇంటికి వచ్చి పిలిస్తేనే నేను ఫంక్షన్కి వెళ్తాను, లేకపోతే ఫంక్షన్కే వెళ్ళను. నిజంగానండి కొంతమంది పెళ్ళిళ్ళో, గృహప్రవేశాలో, ఉపనయనాలో, లేకపోతే ఆఖరికి పెద్ద పిల్ల అవ్వడము, ఇలాంటివన్నీ సడన్గా జరిగాయి అనుకుందాం. 10-15 రోజుల్లోనే పెళ్ళో పేరెంటమో కుదిరిపోయింది అనుకుందాం. గృహప్రవేశం 15 రోజుల్లో కుదిరింది, పెద్ద పిల్ల అవడం 3 రోజుల్లోనే ఫంక్షన్ అనుకుందాం. ఇలాగ ఏదైనా షార్ట్ స్పాన్లో ఫంక్షన్ ఉండి ఇన్విటేషన్స్ త్రూ ఫోన్ చేసే బ్యాచ్ కొంతమంది ఉంటారండి. అదే వయసు రీత్యా అవ్వచ్చు, ఆరోగ్య రీత్యా అవ్వచ్చు, టైం రీత్యా అవ్వచ్చు. చాలామంది ఫోన్స్లో పిలిచారనుకోండి, కొంతమంది ఉంటారండి అస్సలు అటెండ్ అవ్వరండి. ఏంటంటే మా ఇంటికి వచ్చి మమ్మల్ని పిలిస్తేనే మేము వస్తాం, లేకపోతే మేము రాము. మానేసుకోండి.
రాకపోతే మానేయండి. అఫ్కోర్స్ వాళ్ళు అనొచ్చు, మేము మా ఇంటి ఫంక్షన్లకి మేము అందరిళ్ళకి వెళ్ళి పిలిచాం. నీకు టైం ఉంది, ఓపిక ఉంది, లేకపోతే నీకు ఆ ఉత్సాహం ఉంది. అందరికీ అలా కుదరకపోవచ్చు కదండి. ఇప్పుడు నేను చెప్పిన కొన్ని కారణాలు ఉంటే 10 రోజుల్లోనే ముహూర్తం కుదిరిపోయి సడన్గా పెళ్ళిళ్ళు జరగచ్చు, సడన్గా గృహప్రవేశాలు జరగచ్చు, అప్పటికప్పుడు అనుకుని ఉపనయనాలు చేయొచ్చు, అప్పటికప్పుడు అనుకొని లేకపోతే ఏదైనా చిన్న గ్యాదరింగ్స్ పెట్టుకోవచ్చు, వెంటనే అనుకో 10 రోజుల ముహూర్తం, మళ్ళీ ముహూర్తాలు ఏమైనా ఎంగేజ్మెంట్ చేసుకోవచ్చు. ఇలాగ షార్ట్ స్పాన్లో ఉండేవాళ్ళు ఫోన్స్లో చెప్తారు, యాక్సెప్ట్ చేయరండి వాళ్ళు. ఈ సెట్ ఆఫ్ పీపుల్ని నేనేం చేశానో వాళ్ళు అదే చేయాలని కోరుకుంటే ఎక్కడవుతుందండి? వాళ్ళు ఇంటింటికి వెళ్ళి పిలిచారు, నీకు అప్పుడు యాంపుల్ టైం ఉంది. నీ గృహప్రవేశ ముహూర్తమో, నీ కొడుకు పెళ్లి ముహూర్తమో, నీ మనవడు బారసాల ముహూర్తమో ఏదో ఒక 2 నెలలు 2 నెలన్నర టైం ఉంది కాబట్టి ఇంటింటికి వెళ్ళి పిలిచావు. ఈ రోజుల్లో అలా అవ్వటం లేదు అనుకుందాం. కానీ పట్టుబడతారండి, మా ఇంటికి వచ్చి పిలిస్తేనే మేము ఈ ఫంక్షన్కి వస్తాము అని. పిలిచే వాళ్ళకి అందరూ రావాలని కోరుకుంటారు కానండి, కుదరచ్చు కుదరకపోవచ్చు. అలా వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నారో అన్నది కూడా వాళ్ళు ఆలోచించరండి. మా ఇంటికి వచ్చి పిలిస్తేనే వస్తాం, అలాగని వదిలేలేరు. పాపం వెళ్ళి పిలిచి వెనక బాధపడుతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు, అయినా పిలుస్తారండి. మీలో చాలామంది ఇలాంటి వెరైటీ వాళ్ళని చూస్తుంటారండి. ఇంకొంతమంది ఉంటారండి, పాపం వాళ్ళకి ఇంటికేం పిలవక్కర్లేదు, ఫోన్లో చెప్పినా చాలు అని కొంతమంది అనుకుంటారండి. ఫోన్లో చేసి ఇలాగా మీ ఇంటికి రాలేకపోతున్నాం ఏమనుకోవద్దు, షార్ట్ స్పాన్ లాంగ్ స్పాన్ ఉన్నా కూడా, నెల రోజులు ఉన్నా కూడా మీ ఊరు దూరం కదండి ఏమనుకోవద్దు, వయసు రీత్యానో లేకపోతే టైం రీత్యానో పర్సనల్గా రాలేకపోతున్నాం, ఫోన్లో పిలుస్తున్నాము ఏమనుకోవద్దు, ఇదే నా పర్సనల్ invitation అని చెప్పి కొంతమంది పిలుస్తారండి, వెళ్తారు. చాలామంది ఈ రోజుల్లో అదే జరుగుతున్నాయి. ఎక్కడ పర్సనల్గా ఇంటికి వచ్చి బొట్టు పెట్టి పిలిచేది కొంచెం తగ్గిపోయండి. పూర్వకాలంలో అవన్నీ ఉండేవి, ఇప్పుడున్న రీత్యాలో అవ్వట్లేదు. ఇదో టైప్ ఆఫ్ పీపుల్ ఉంటారు, వెళ్తారు. కొంతమంది ఉంటారండి, ఎందుకు పిలుస్తున్నారో వాళ్ళకే తెలియదు, రమ్మనో తెలియదు, రావద్దనో తెలియదు, ఊరికనే తెలియపరుస్తున్నారో తెలియదు, లేదా మేము చేసుకుంటున్నాము వీళ్ళకి ఎప్పటికైనా తెలియాలి కదా అనే కాన్సెప్టో తెలియదు. తెలుసు కదా ఇప్పుడు వాట్సాప్ గ్రూపులు ఒక కార్డు ఇలా పడేస్తారు అంతే. ఆ invitation కార్డు, అది ఏ అకేషన్ అయినా కూడా ఒక invitation కార్డు గ్రూప్లో తోసేస్తారు. అది మనకి రమ్మని కింద ఇంకో మెసేజ్ ఉండదు, requesting all you to come to the occasion అనో, సమయం సరిపోలేక ఇలా వాట్సాప్లో పెడుతున్నాను అనేదా భావించద్దు, అందరూ ఆ వర్డింగ్స్ ఏమి ఉండవు. టిక్ ఒక ఫార్వర్డ్, అది కూడా ఒక ఫార్వర్డ్ invitation. అంటే వాళ్ళు ఎంతమందికో పంపించుకునో లేకపోతే వాళ్ళ పిల్లలు వాళ్ళకి పంపించడం ఏదో ఒక ఫార్వర్డ్ invitation, అది ఇలాగ invitation మన గ్రూప్లోకి వస్తుంది. దాన్ని ఏ విధంగా తీసుకోవాలో, దాన్ని పిలుపుగా ఊహించుకోవాలో లేకపోతే తెలియపరుస్తున్నారని ఊహించుకోవాలో కూడా మనకు తెలియదు. వెళ్ళాలో తెలియదు, వెళ్ళకూడదో తెలియదు, చెప్పారో తెలియదు, చెప్పలేదో తెలియదు, కార్డు చూసుకొని మనం వస్తున్నామని ఊహించుకుంటున్నారో లేదో కూడా తెలియదు. ఇలాంటి పిలుపులు చూసారా అండి?
పాపం ఇంకొంతమంది ఉంటారండి, ఇంటికి వచ్చి పిలుస్తారు, మర్చిపోతామేమని మళ్ళీ ఒక వారం రోజుల ముందు ఫోన్లు చేసి పిలుస్తారు, ఇంకో 2 రోజుల్లో ఎంతమంది వస్తున్నారని అడుగుతారు. ఇలా ఇంకొంతమంది ఉంటారు. ఇలాగా మీరు ఫేస్ చేసిన invitations కానీ, చుట్టాలు కానీ, పిలుపులు కానీ, మీలో ఎవరెవరు ఏంటంటే ఫేస్, నేను అన్ని రకాలు ఫేస్ చేశానండి. అందుకే ఇవన్నీ చెప్తున్నాను. అన్ని రకాలు ఫేస్ చేశాను. మా కొంతమంది పిలుస్తారు, invitation గ్రూప్లో పెట్టేస్తారు. ఇంకా మేము కూడా నేర్చుకున్నామండి. అయ్యయ్యో మా ఎక్స్ కూతురు పిలిచింది గ్రూపులో, అది పిలిచిందో తెలియదు పిలవదో తెలియదు, గ్రూప్లో మెసేజ్ ఉంటుంది అంతే. మేము కూడా గ్రూప్లో బెస్ట్ విషెస్ అని పెట్టేస్తున్నాం అంతే. కొంతమంది అభిమానంగా పిలుస్తారండి. మొన్న మా చుట్టాల పెళ్ళిళ్ళు 2-3 అయ్యానండి, వచ్చే వరకు కాల్స్ చేస్తూనే ఉన్నారండి. ఒకటి రీసెంట్గా 2 మ్యారేజెస్ అయ్యాయి. 2 పెళ్ళిళ్ళు వాళ్ళు 5 రోజులు పెళ్లి వాళ్ళు ఉండిపోమని పేచి 5 రోజులును. అయ్యో బాబు మేము ఉండలేము, అయ్యా బాబు వర్కింగ్ ఇవి అవి అంటే మీకు ఇక్కడే ఏర్పాటు చేస్తామని అక్కడే ఉండమని పెళ్లి కొడుకుని చేసిన దగ్గర నుంచి రిసెప్షన్ అయ్యే వరకు అంటే 7-8 రోజులు కంటిన్యూగా ఉండిపోమని వాళ్ళు కంటిన్యూగా పిలిచారు. అంతకు ముందు రోజే అయ్యింది అన్నాను కదండి, మా పెద్దనాన్నగారికి మా పిల్లడు పిల్ల ఇద్దరు చుట్టాలే అని. వాళ్ళవైతే పెళ్లి పనులు మొదలెట్టిన దగ్గర నుంచి ప్రతిరోజు ఎప్పుడు వస్తావత్తా పిన్ని, ఇలా ఎప్పుడు వస్తావమ్మా, ఇలా ఎన్ని రోజులు ఎన్ని చీరలు తెచ్చు, ఇలాగా అంటే మన అభిమానం పడుతున్నారు. అలా అనిపిస్తే మనకి ఒంట్లో బాగోపోయినా, ఎంత కష్టమైన ఉద్యోగమైనా వ్యాపారమైనా ఆపుకునైనా ఆ రోజు వెళ్ళి అటెండ్ అవ్వాలి అన్న హ్యాపీనెస్ ఫీల్ అవుతాం కదండి. చెప్పాను కదా, ఇలాగ వెరైటీస్ ఆఫ్ పిలుపులు బట్టే మనం కూడా అటెండ్ అవుతామండి. ఇవన్నీ అయిపోతాయండి, పిలుపులన్నీ అయిపోయి వెళ్తాం ఫంక్షన్కి. పోనీ అది ఇంకో రోజు ఇంకో టాపిక్ చేసుకుందాంలేండి. ఈరోజు ఇవన్నీ టాపిక్స్ వచ్చి based on the invitations, whether to attend, మీరు ఏ టైప్లోకి వస్తారు, మీరు ఎలా పిలుస్తారు, మిమ్మల్ని అందరూ ఎలా పిలిచారు, మీరు ఏ విధంగా అటెండ్ అయ్యారు, ఎలా పిలిస్తే ఎలా అటెండ్ అయ్యారు, ఇలాగ అన్నీ కింద కమెంట్ చేయండి. కాన్సెప్ట్ కనుక నచ్చితే please like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.